హోం మంత్రి ఓఎస్డి గా కేశవరం కుర్రాడు ఈ ఆకాశగా పాదరసం కన్నాడు ఏడ్చేకంటే మన ఊరి పేరు వచ్చిందని ఆనంద ఏంటి ఆనందపడేది ఇవాళ పేపర్ లోనే వచ్చింది ఏదో రోజు మన ప్రాణాల మీద సూపర్ కాంబినేషన్ డిజైనర్ అరే మా శాస్త్రి గారు వస్తున్నారు ఎవడి గాడు సెలబ్రిటీ శాస్త్రి అని చాలా ఫేమస్ ఓహో సీఎం కి మాకు ఫ్యామిలీ డాక్టర్ లాగా ఫ్యామిలీ పంతులు పంతులా చూడటానికి చైనీస్ దొంగలా ఉన్నాడు ఆ కటోటదే నమస్కారం పంతులు గారు ఆ నమస్కారం అండి శీఘ్రమే సూపర్ స్టార్ ప్రాప్తి రస్తు పదేళ్ళ నుంచి మీరు దీవిస్తూనే ఉన్నారు పంతులు గారు కానీ ఇంతవరకు అన్నయ్య మాత్రం కరణించట్లేదు టైం దగ్గర పడిందండి టచ్ అప్ రెడీగా ఉండండి బ్రేక్ కోసం వీడెవడు వెటకరానికి వేస్ట్ కోటేసినట్టు ఉన్నాడు న్యూ అడ్మిషన్ పంతులు గారు ఆకాష్ ఐ ఆమ్ అర్జున్ స్టిల్ వర్జున్ మట్టి ఆ సార్ హీరో అవ్వాలని బాధ్యు ఏమప్పా శాస్త్రి నమస్కారం మంత్రి గారు పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చుండా వచ్చారండి కానీ మీకు తెలుసు కదా నేను గడియారాలని కాదు గడియల్ని నమ్ముతానని రాహుకాలం అని నేనే కాసేపు రోడ్ టర్నింగ్ లో ఉండమని చెప్పా ఇదోటి ఉండాలి కదా ఈ అప్ప మూర్తాలు చూడకుండా మూత్రం కూడా పోడు శాస్త్రాలతో సంసారం చేసేవాడిని తప్పదు కదండి కానీలే పొద్దున్నే బుడబక్కల వేషం ఏందమ్మా పెళ్లి వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనయ్య ఆడియన్స్ ముందు నటుని అవమానించుకు నువ్వు నటుడు ఏందిరా ఆ గుడ్డలేంది ఆ గొడుగేంది అనయ్య కంట్రోల్ ఏందిరా కంట్రోల్ ఏది ఇంకొక తూరి నువ్వు నటనా గిటనా నోటి పీక పట్టి బయటికి వెళ్తా నలభై కోట్లు ఖర్చు పెట్టి నాలుగు కోట్లతో గెలిచిన వాడివి సరిగ్గా ప్రమాణ స్వీకారం కూడా చేయడం అని చదువు లేని దత్తమవి నీకేం తెలుసు యాక్టింగ్ గురించి ఏంటా మాటలు సిత్తప్పు గారు ఏమిటండి ఆ వాటలు అసలు పెళ్ళే కాకుండా ఆఫ్ సంతరి పూర్తి చేసినవి నువ్వేంట చెప్పేది ఏవండి పెళ్లి కాని నాలా ఇంటి వాళ్ళకి మాట్లాడారా తుడుదా ఏంటండి ఇది మీకైనా మతిపోయిందా మతి పోవడం కాదే మీ అందరికి మతి పోయేలా చేస్తా లెవల్ లో ఎవడైనా బిళ్ళని తట్టడ్రా డాడీ అమ్మనే కొట్టారా నిన్ను కూడా తంటా ఏయ్ ప్లీజ్ డాడీ ఎందుకు డాడీ ఫుట్బాల్ నా యాక్టింగ్ యాక్టింగ్ చూశారన్నయ్య మీరే ఇంత షాక్ అయ్యారంటే రేపు నేను మేకప్ వేసుకుని ఫీల్డ్ లో దిగితే ఉభయ రాష్ట్రాల ప్రేక్షకుల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి అన్నయ్య నాలో ఉన్న నటుడిని హట్ చేసినందుకే ఇలా చేశాన సారీ వదిన అమ్మ లాంటి నీ అమ్మ అంది నేను కాదు నాలో ఉన్న నటుడు అయ్యా నీలో ఉన్న నటుడు నన్ను ఇంకా నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావో తెలియదు నేను ఎందుకు హీరో అవ్వకూడదు అర్థం కాదు చాలా కోపంగా ఉంటుందన్నయ్య కంటికి కనిపించిన శత్రువుతో బయటికి కనిపించిన యుద్ధం చేస్తున్నాను అన్నయ్య పదేళ్లుగా వెయిట్ చేస్తున్న ఫ్రస్టేషన్ అన్నయ్య ఇది కుదిరితే క్షమించు లేకపోతే శిక్షించు కానీ నాలో ఉన్న నటుని మాత్రం గుర్తించనయ్య గుర్తించు ఓహో సిద్ధప్ప గారు ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ ఎక్కడ తెలియడమే ఒక మహానటుడి ఒక లక్షణం సార్ నేను మీకు ఫ్యాన్ అయిపోయాను ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ సార్ ఒక్క సెకండ్ చూసారన్నయ్య సీన్లు చేస్తేనే ఫ్యాన్లు పుట్టుకొస్తున్నారు కానీ మీలో మాత్రం ప్రేమ పుట్టడం లేదు ఒక్క బ్రేక్ అన్నయ్యా ఓకే ఒక బ్రేక్ ప్లీజ్ బావ ఒప్పుకోండి ప్రతిసారి సేఫ్ ప్లేస్ లో పడలేం కదా సరే సరే ఏదో కథ చూసుకోండి సావు సిద్దప్ప గారు శుభం మీకు టైం వచ్చింది పెళ్లి వారు వచ్చే టైం కూడా అయింది వెళ్ళి రెడీ అవ్వండి రండి సుబ్బారెడ్డి గారు కూర్చోండి ఏమండి ఆగండి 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 అబ్బాయి లిస్ట్ లో కూర్చోవాలి అత్త మామూలు వెస్ట్ లో కూర్చోవాలి కూర్చోండి అమ్మ నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి కూర్చోండి ఎక్కడ కూర్చోవాలి అబ్బాయి ముందు కూర్చోవాలి కూర్చుంటారు ఎందుకు కూర్చుంటారు ఆశకుల తర్వాత నువ్వు నిలబడింది శరీల్లో అక్కడ బొరుగుండకూడదు అటు తగలబడిచావు నేను వాస్తుల్ని నమ్మన శాస్త్రి గారు మరి దోస్తుల్ని నమ్ముతాను

అంతా శుభం అమ్మాయిని చూశాక అబ్బాయి మాట మాట్లాడడం లేదు అబ్బాయిని చూశాక అమ్మాయి తల తిట్టడం లేదు కాబట్టి ఈ మ్యాచ్ ఫిక్స్ డేట్ ఫిక్స్ చేస్తాను రేట్ మీరు ఫిక్స్ చేసుకోండి పంతులు గారు అర్చన అభిషేకం అష్టోత్తరం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా ఉండకపోతే ఇంకేళట్ట పంతులో మా బావ గట్టి సంబంధం తగిలింది పెళ్లి పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడుపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ

ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక తిప్పి కొడేస్తారు వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్ళికి ఫిక్స్ అయింది నేను ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా మార్చలేను మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది ఎందుకు బాబా పంతులు గారు రచకొడతాం ఆయన మినిస్టర్ గారితో చెప్పేస్తారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాడి అలాంటి విధాపలు నేను ఎప్పుడు చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకేరా ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకు దొరికిపోతావు నా కొడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడుకు ఎవరు ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళిలోకి ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కథలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాని రెస్టారెంట్ లో బెళ్ళప్ నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదయా ఇంకా ఫిక్షన్ కథలు కదలింటారేంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కలదోడు మళ్ళీ పెట్టుకో యు వాంట్ మీ టు రిపీట్ ఓకే ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీ సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి గొంపకి రైట్ హ్యాండ్ అవలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత పడిపోతే చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఆసం అంటే ఆ అడిగి అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉంది అమ్మా ఏంటది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు